వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, ముత్యాల తలంబ్రాలు, నమో నారసింహనామ స్మరణ నడుమ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి, ఆదిలక్ష్మీదేవి, చెంచు లక్ష్మీదేవి కళ్యాణం నయనానందకరంగా సాగింది. నెల్లూరు జిల్లాలలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశీల లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పెంచలకోనలో దేవదేవేరుల కళ్యాణ ఘట్టాన్ని వీక్షించేందుకు వేలాది మంది భక్తులు హాజరయ్యారు. తొలుత స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిలో కొలువుదీర్చి కళ్యాణ మండపానికి వేంచేపు చేశారు. వేద పండితులు సుముహూర్తంలో మంగళసూత్ర ధారణ జరిపించారు. పల్నాడు జిల్లా కోటప్పకొండలోని త్రికుటేశ్వర స్వామి ఆలయం వైశాఖ పూర్ణిమ వైభవంతో శోభిల్లింది. వైశాఖ పూర్ణిమ సందర్భంగా స్వామివారిని ఆలయ అర్చకులు 1,00,000 మల్లెలతో అర్చించారు. ప్రతి ఏటా వైశాఖ పూర్ణిమ రోజున స్వామివారికి వసంతోత్సవం నిర్వహిస్తారు. ఈ వేడుకలో భాగంగా మూలమూర్తిని 1,00,000 మల్లెలతో అర్చించడం ఈ క్షేత్ర ప్రత్యేకత. మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్లోని శ్రీ సాయి సన్నిధానంలో మూలమూర్తులకు విశేష పూజలు జరిగాయి. వైశాఖ పున్నమి సందర్భంగా శ్రీ సాయినాథుడితో పాటు దత్తాత్రేయుడికి మామిడి పండ్ల రసంతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో వేదోక్తంగా హోమం నిర్వహించారు. మహిళా భక్తులు సామూహిక లక్ష్మీ పూజ, లలితా పారాయణం చేశారు.